ఒకప్పటి సోవియట్ యూనియన్ నాయకుడైన నికితా క్రుశ్చేవ్ తన గురించి, తన పాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని చెప్పి మారువేషంలో పర్యటిస్తున్నాడు. దాంట్లో భాగంగా ఒక షాప్ దగ్గరికి వెళ్ళిండు. అదొక బొమ్మల షాపు. ఆ షాప్లో మొత్తం తన బొమ్మలే ఉన్నాయి. చాలా సంతోషం అనిపించింది అతనికి. షాప్ అతన్ని అడిగిండు, ఏం బాబు ఇక్కడ మొత్తము క్రుశ్చేవ్ గారి బొమ్మలే అమ్ముతున్నావు, మరి స్టాలిన్వి, లెనిన్వి వీళ్ళందరి బొమ్మలు అమ్ముతలేవా అని అడిగిండు. సార్, నేను వాళ్ళందరి బొమ్మలు అమ్ముతున్నాను, కానీ అవి తెచ్చిన 1-2 రోజుల్లోనే అమ్ముడుపోయినాయి. ఈ మహానుభావుడి బొమ్మలే చాలా రోజుల నుండి ఇట్లనే ఉండిపోయినాయి, ఒక్క బొమ్మ కూడా ఎవ్వరూ కొనడం లేదని చెప్పి. దాంతో కంగుతిన్న క్రుశ్చేవ్ అక్కడి నుండి మెల్లగా జారుకున్నాడు. ప్రచారంలో ఉన్నంత మాత్రాన ఉన్న వ్యక్తులు గొప్పవారు కాలేరు. తెర వెనుక ఉన్న వాళ్ళు తక్కువ కూడా కాదు. పరిస్థితులు కొన్ని కారణాల వలన కొంతమంది ప్రచారంలో ఉంటారు, కొంతమంది తెర వెనుకే ఉండిపోతారు. ఇక్కడ ప్రచారంలో ఉండటం ముఖ్యం కాదు, మన సమర్థతను, మన నైపుణ్యాన్ని పెంచుకొని ఉండటం గొప్ప విషయం. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా గుర్తించబడతారు, ప్రాచుర్యంలోకి వస్తారు.